రాజ్యసభలో ఏ విధంగా టీడీపీకి సీట్లు లేకుండా చేశామో మిగతా చట్టసభల్లో కూడా టీడీపీని ఖాళీ చేస్తామన్నారు వైవీ సుబ్బారెడ్డి రాజ్యసభ సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం విశాఖ విమానాశ్రానికి చేరుకున్న ఆయనకు అభిమానులు ఘనస్వాగతం పలికారు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులను ప్రజల ఆశీస్సులతో రాజ్యసభకు ఏకగ్రీవంగా ఎన్నికయ్యానని అనంతరం సుబ్బారెడ్డి మాట్లాడుతూ రౌడీజం చేసే సీఎం రమేష్ లాంటి నాయకులు మనకు కావాలా అని ప్రశ్నించారు సీఎం పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి ఆయన అలాగే అధికారులు పక్షపాతం లేకుండా డ్యూటీ చేస్తే ప్రజలు తమ ఓటు హక్కును ప్రశాంతంగా వినియోగించుకుంటారని చెప్పారు రాబోయే రోజుల్లో రాజ్యసభని తెలుగుదేశం పార్టీలో నామరూపాలు లేకుండా చేశాము రాబోయే రోజుల్లో మిగతా రెండు సభల్లో కూడా మిగతా మూడు సభల్లో కూడా తెలుగుదేశం పార్టీని అంచెలంచెలుగా ఖాళీ చేసే కార్యక్రమం చేయటం కోసం మేమందరం మీ నాయకత్వం కింద పనిచేస్తామని చెప్పి ఆయన ధన్యవాదాలు తెలియజేశాం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో దేవుడు ఆశీస్సులతో ప్రజల ఆశీస్సులతో మొన్న జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాక్ పార్టీ తరఫున ఏకగ్రీవంగా ఎన్నికైన ముగ్గురు రాజ్యసభ సభ్యులు నిన్నగాక మొన్న రాజ్యసభ చైర్మన్ గారి ఛాంబర్లో మిగతా రాష్ట్రాల్లో కూడా ఎన్నికైన రాజ్యసభ సభ్యులు అందరితో పాటు ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది ప్రమాణ స్వీకారం అయిపోయినాక గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి ఆయన కృతజ్ఞతలు తెలియజేసి ఏ విధంగా రాబోయే రోజుల్లో రాజ్యసభని తెలుగుదేశం పార్టీలో నామరూపాలు లేకుండా చేశాము